అందరికీ నమస్కారం. 1000 కోట్ల దేవతలు దిగివచ్చి కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో ఒంటరిగా చూడండి. కుంభరాశి వారికి 1000 కోట్ల దేవతలు దిగివచ్చి ఎలాంటి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు? భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో వారు ఎందుకు చూడాలి? అసలు వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి? వారికి భగవంతుని యొక్క ఆశీస్సుల వల్ల ఎటువంటి యోగం అనేది పట్టబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని అనేది కొనసాగుతోంది. శుభాలనిచ్చేటటువంటి గురువు అర్ధాష్టమంలో ఉండడం, రాహువు శుభస్థానంలో ఉండగా కేతువు మాత్రం అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ ఫలితంగా ఈ సంవత్సరం సెప్టెంబర్ నెల వరకు కూడా అన్ని విధాలా కలిసొస్తుంది. మే నుంచి డిసెంబర్ వరకు చతుర్థంలో గురువు అనుకూలంగా వ్యవహరించడం వలన కుంభరాశి వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎంతటి కష్టమైన పనైనా పూర్తి చేయడానికి వీరు ముందుంటారు. ఆదాయం బాగుంటుంది. ఇక సెప్టెంబర్ నుంచి చికాకులనేవి మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్టే అనిపిస్తుంది. కానీ చివరి నిమిషంలో ఫలితం తారుమారవుతుంది. ఆర్థిక ఇబ్బందులుంటాయి. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరు. కేవలం మీ మంచితనంతో గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోగలుగుతారు. తలపెట్టిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగాల్లో మరియు వ్యాపారంలో మీ యొక్క సమర్థతను చూపించుకుంటారు. అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చేసే పనుల్లో కొద్దిపాటి ఆటంకాలు ఎదురవుతాయి. ఇక అదే విధంగా మిత్రులతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభించడం కష్టంగా ఉంటుంది. రకరకాల ఆలోచనలతో మానసికంగా సతమతమవుతూ సరైన సమయానికి ధనం చేతికి అందక ఈ రకంగా కుంభరాశి వారు చాలా విషయాల్లో ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వ్యాపారస్తులైతే వారి యొక్క వ్యాపారాలు ఏదో నడుస్తున్నాయా అన్నట్టుగా నడవడం, అదేవిధంగా వారి యొక్క వ్యాపారం ఉంచాలా ఇక తీసేయాలా అన్న విధంగా వారు నష్టాల్లోకి వెళ్ళిపోయి బాధలు పడుతూ ఉన్నారు. ఇలాంటి కుంభరాశి వారికి ఊహించని విధంగా 1000 కోట్ల దేవతలు దిగి వచ్చి వీరికి ఇచ్చేటటువంటి ఆశీర్వచనంతో రాజయోగం అనేది వీరికి రాబోతోంది. ఆ 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం వీరిపై ఉండడం వల్ల రాజయోగం వీరి యొక్క జీవితాన్ని పలకరించబోతోంది. ఈ రాజయోగంతో వ్యాపారస్తులు లాభాలు అందుకుంటారు. అలాగే అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు వచ్చినా కూడా వాటిని తట్టుకుని నుంచునేటటువంటి పరిస్థితి ఈ కుంభరాశి వారికి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోయేటటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. వెండి బంగారు వ్యాపారాలు విపరీతంగా నష్టపోతారు. కాంట్రాక్టులు చేసేవారు మిశ్రమ ఫలితాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఎందుకంటే కొన్ని రంగాల వారు మాత్రం నష్టాలను చవిచూడక తప్పదు. వారికి ఇప్పటి వరకు ఉన్న పరిస్థితుల్ని ఒక్కసారిగా పూర్తిగా తారుమారయ్యేటటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి ఈ యొక్క దేవతల దీవెనల వల్ల. ఇక అదే విధంగా చూసుకుంటే కుంభరాశి విద్యార్థులకు 1000 కోట్ల దేవతల దీవెనలతో అద్భుతంగా ఉండబోతోంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలల్లో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి ఆశ ఫలిస్తుంది.
అది కూడా వారు ఫ్రీ సీట్స్ దక్కించుకుంటారు. ఇక్కడ బాగా చదవటం, మంచి ర్యాంక్స్ కొట్టడంతో పాటు ఫ్రీ సీట్లతోటి విదేశాలకు వెళ్లి చదువుకునేటటువంటి అవకాశాల్ని ఈ యొక్క కుంభరాశిలో ఉన్న విద్యార్థులు పొందేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వారికి వీసా ఇంకా పాస్పోర్ట్ కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ ఆఫ్ అయిపోవడంతో ఇక వారికి ఎటువంటి ఆటంకం లేకుండా విదేశాలకు వెళ్లేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కుజుడు కుంభరాశి ప్రవేశంతో ఆ రాశిలో ఇప్పటికే కలిసి ఉన్న శని శుక్రులతో యతి చెందినట్టవుతుంది. దీనివల్ల ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కే అవకాశం కనిపిస్తోంది. ప్రేమలో పట్టం, ప్రేమ పెళ్లిళ్లకు దారితీయటం, పెళ్లి సంబంధాలు నిశ్చయం కావటం, వైవాహిక జీవితంలో అన్యోన్యత వృద్ధి చెందటం వంటివి తప్పకుండా జరుగుతాయి. ఈ మూడు గ్రహాలు ఒకే రాశిలో కలవడం అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ శుక్రుడు ఈ రాశిలో కొనసాగుతున్నందువల్ల శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఈ కుంభరాశి వారికి శని జన్మరాశిలో సంచారం చేయటం వలన సామాన్యంగా ఉంటుంది. ఇష్టం లేని కష్టతరమైన ప్రయాణం చేయవలసి వస్తుంది. ప్రయాణాల్లో అవరోధాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. మానసిక ఆందోళన పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. వ్యాపారాల్లో ఒక్కసారిగా ధనలాభం, మరోసారి ధననష్టం జరుగుతూ ఉంటుంది. రాహుకేతు గ్రహాల సంచారం అనుకూలమైంది కాదు. ఈ సంచారం వల్ల ఇతరులతో అకారణంగా కలహాలు వచ్చే సూచనలు ఉన్నాయి. సమాజంలో అపకీర్తి, మానసిక శారీరక నిరుత్సాహం ఉండటం, అదేవిధంగా తలపెట్టిన పనుల్లో ఆటంకాలు, ప్రభుత్వ అధికారుల వలన ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా మీ యొక్క జీవితాన్ని పలకరించే అవకాశాలున్నాయి. కానీ ఎప్పుడైతే ఈ భగవంతుని ఆశీస్సులు అనేవి మీ మీదకి వస్తాయో, 1000 కోట్ల దేవతల దిగి వచ్చి మీకు ఇచ్చేటటువంటి రాజయోగం ఏదైతే ఉందో వీటన్నిటినీ కూడా తారుమారు చేసేస్తుంది. కుంభరాశి వారికి గ్రహ గోచార స్థితులకు అనుకూలంగా ఇప్పటి వరకు మనం చెప్పుకున్న విధంగా జరగాలి. కానీ అలా జరగదు. ఎందుకంటే ఆ భగవంతుని ఆశీస్సులు మీపై ఉండటం వల్ల మీరు చేసేటటువంటి వృత్తిపరమైనటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో అక్కడ మీకు ఊహించినటువంటి మార్పు అనేది చోటు చేసుకుంటుంది. ఇప్పటి వరకు మీతో పనిచేసినటువంటి మీ సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని చాలా వరకు బాధ పెట్టి, అదేవిధంగా మీ ప్రమోషన్కి అడ్డు తగులుతూ ఉన్నటువంటి వారు ఊహించని విధంగా వారికి వారే మారిపోతారు. వారంతటి వారే మీకు సహకరించడం మొదలు పెడతారు. ప్రతి పనిలోనూ మీకు వారు తోడుగా ఉంటారు. అంతేకాకుండా వారు చేసేటటువంటి పనులలో వారికి కావలసినటువంటి ప్రతి విషయంలో కూడా మీకు వాళ్ళు తోడుగా అండగా ఉండడంతో పాటు వారు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు చేసి పెట్టగలుగుతారు. అలా మనం వద్దన్నా సరే, అంటే ఈ కుంభరాశి వారు వద్దన్నా సరే సహోద్యోగుల యొక్క సహకారం వీరికి లభిస్తుంది. అంతేకాకుండా ఊహించని విధంగా వచ్చిన మార్పుల పుణ్యమా అని చెప్పి పై అధికారుల యొక్క ప్రశంసలతో పాటు మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో మీకు ఊహించని గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. మీరు ఇప్పటి వరకు ఒక సాధారణ ఉద్యోగిగా వెళ్లడం రావడం మాత్రమే చేస్తూ ఉన్నారు. కానీ సడన్ గా మీకు ఆ భగవంతుని ఆశీస్సులు అనేవి రావడం వలన, అనుకోని విధంగా రాజయోగం పట్టడం వలన ఎప్పటి నుంచో మీరు ఇక నాకు రాదు అని చెప్పి వదిలేసుకున్న ప్రమోషన్ మీ చేతికి వస్తుంది.
ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రదేశానికి మీకు ట్రాన్స్ఫర్ జరగడం, అదేవిధంగా మీరు ఎప్పుడైతే వేరే జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే జాబ్ షఫుల్ అవ్వాలి అని చెప్పి చూస్తున్నారో, మంచి ప్యాకేజ్ కోసం ఎదురు చూస్తున్నారో, అలాంటి పరిస్థితులన్నీ కూడా ఉద్యోగం చేసేటటువంటి వారికి ఊహించని విధమైనటువంటి మార్పుల రూపంలో రాబోతున్నాయి. సో ఈ పీరియడ్ అనేది మీకు బాగుంది కాబట్టి మీరు కనుక ప్రయత్నం చేస్తే మీరు మారాలనుకుంటున్న జాబ్కి మీరు మారగలుగుతారు. అలాగే మీ యొక్క పై అధికారుల ప్రశంసల్ని మీరు పొందుకోగలిగారు అంటే ఖచ్చితంగా మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్తో కూడినటువంటి ప్రమోషన్స్ అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ట్రాన్స్ఫర్స్ కూడా మీరు అడిగిన చోటికి చేసే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విధంగా భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని మీ యొక్క జీవితాన్ని మార్చే విధంగా ఉంటాయన్నమాట. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారం ఇప్పటి వరకు కూడా సాగుతోందంటే సాగుతోంది, కానీ ఇకపై ఇంకా బాగుంటుంది. అసలు మీరు ఊహించని లాభాలు తీస్తారు. పెట్టిన పెట్టుబడికి మించిన ఆదాయం, అదేవిధంగా లాభం కనబడటంతో మీరు వ్యాపార విస్తరణ దిశగా కూడా అడుగులు వేస్తారు. ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాపార ప్రదేశం నుంచి మరో చోట కూడా వేరొక బ్రాంచ్ లాంటిది, లేదు చిన్నగా అక్కడ కూడా వ్యాపారాన్ని మొదలు పెట్టడం లాంటివి చేస్తారు. దీనికోసం మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. ఊహించని విధంగా అసలు వ్యాపారం జోలికి రానటువంటి మీ ఇంట్లోని వాళ్ళు, అసలు ఎలా వ్యాపారం చేస్తున్నారు అని మాట్లాడని మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వ్యాపార విషయంగా మాట్లాడతారు. ఈ వ్యాపారం కోసం మీరేం చేస్తున్నారు, మీరు విస్తరించే ఆలోచన చేస్తే మేం మీకు తోడుగా ఉంటాం, మేముండగా మీకు దిగులు అవసరం లేదు, ఇలా వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీతో వారు వారి యొక్క ఫీలింగ్స్ ని షేర్ చేసుకుంటారు, సలహాల్ని షేర్ చేసుకుంటారు. వీటన్నిటినీ క్రోడీకరించుకుని మీరు మీ వ్యాపార విస్తరణ దిశగా అడుగులు వేస్తారు. ఈ వ్యాపార విస్తరణ కోసం మీకు కావలసినటువంటి పెట్టుబడి గురించి మీరు ఆలోచిస్తున్నప్పుడు కుటుంబంలోని వారే వారి యొక్క సహకారాన్ని అందించి మీకు మీ వ్యాపార విస్తరణకు కావలసినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని సమకూరుస్తారు. ఒకవేళ కుంభరాశి వారికి వారి యొక్క పిల్లలు జాబ్స్ చేస్తూ ఉంటే వారు లోన్స్ తీసుకుని వాళ్ళ రూపంలో మీకు పెట్టుబడి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే కుంభరాశి వారికి కూడా ఇలాంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదే విధంగా ఒకవేళ భార్య రూపంలో మీకు సహకారం లభిస్తూ ఉందంటే తను ఇప్పటి వరకు మీరిచ్చిన వాటిలోంచి దాచిన డబ్బుని లేదా బంగారాన్ని మీ చేతికిచ్చి వ్యాపార విస్తరణకి కానీ కొత్త వ్యాపారానికి కానీ అడుగులు వెయ్యమని చెప్పి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఈ విధంగా మీపై నమ్మకం పెట్టుకున్న వాళ్ళు, పెట్టుకోని వాళ్ళు కూడా మీకు సహకరించటం అనేది జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా కుంభరాశి వారు రాబోయే రోజుల్లో 1000 కోట్ల దేవతల దీవెనలతో పొందబోతూ ఉన్నారు. ఇది వీరి యొక్క సహకారం అనేది వీరు తీసుకుని ముందడుగు వేశారు అంటే వీళ్ళకి రాజయోగం పట్టి తరతరాలు కూర్చుని తిన్నా తరగనటువంటి ఆస్తిని సంపాదించగలుగుతారు. అంతేకాకుండా బిడ్డలకు మంచి భవిష్యత్తుతో పాటు ఒక మంచి స్థితిని అందించగలుగుతారు ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు. ఇక విద్యార్థులు కష్టపడి చదివితే ఖచ్చితమైనటువంటి రిజల్ట్ అనేది తీస్తారు. టాలెంట్ టెస్ట్ల కోసం లేదా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం కష్టించండి. అంతేకాకుండా మిత్రులతో ఎక్కువసేపు సమయం గడపటం లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలా సమయం వృధా చేసుకోకుండా మీరు కనుక కష్టపడగలిగారు అంటే ఖచ్చితమైన రిజల్ట్ ని మీరు సంపాదించగలుగుతారు.
ఇక అదే విధంగా ప్రేమ వ్యవహారాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో మీరు కనుక మీ కుటుంబం వాళ్ళతో మీ ప్రేమ గురించి చర్చిస్తే మంచిగా పెళ్లికి దారితీస్తాయి. కానీ ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉండి కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతారో వారికి తర్వాత అనుకున్నా కూడా జరగవన్నమాట. కాబట్టి ఈ టైంని మాత్రం మీరు చక్కగా ఉపయోగించుకోండి. కుటుంబ పరంగా ఉన్న చిన్న చిన్న విభేదాలు, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు, అన్నదమ్ముల మధ్య ఉన్న విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోవడంతో కుటుంబంలో సామరస్యం, అదేవిధంగా శాంతమైనటువంటి వాతావరణం నెలకొనడంతో ఒకరితో ఒకరు మైత్రి భావంతో ఉంటారు. అదేవిధంగా ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు ఏర్పడతాయని చెప్పబడుతోంది. ఈ విధంగా కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి పరిస్థితులే ఈ రాబోయే రోజుల్లో 1000 కోట్ల దేవతల దీవెనలు ఇవ్వడం వల్ల, వారిచ్చేటటువంటి రాజయోగం వల్ల పొందబోతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి స్థితిగతులలో ఊహించని మార్పులు కుంభరాశి వారికి చోటు చేసుకోబోతున్నాయి. ఈ స్థితి వీరిని పూర్తిగా స్థిరత్వంలోకి తీసుకెళ్తుంది. ఆర్థికంగా వారి కుటుంబం కూడా స్థిరపడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఇలా చూసిన వాళ్ళు అలా బాగుపడతారు. చుట్టూ చూసే వాళ్ళంతా కూడా మిమ్మల్ని చూసి ఇదేంటి ఇలాగ ఉన్న వాళ్ళు అలా అయిపోయారు, ఒక్కసారిగా వీళ్ళల్లో ఇంత చేంజ్, ఆర్థికంగా ఇంత మార్పు అని చెప్పి మిమ్మల్ని చూసి ఏడ్చేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి అలాంటి టైంలో మీకు తగిలే నరదిష్టి మీకు తగలకుండా ఉండాలంటే ఇంటి గుమ్మానికి పటికని చక్కగా ఎర్రని క్లాత్ లో కట్టి పెట్టండి. అలాగే గుమ్మడికాయని కట్టండి. ఇంకా వీలైతే కలబందను కట్టండి. ఇలా ఎప్పటికప్పుడు ప్రతి అమావాస్యకి గాని పౌర్ణానికి గాని మారుస్తూ ఉన్నారంటే మీ ఇంటిపై ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష లాంటివి కూడా పూర్తిగా పోయి మీకు సత్ఫలితాలు వస్తాయని చెప్పబడుతోంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.